చాలా ముఖ్యమైన విషయం. నేను గౌరవ సభ్యులు పంతం పంతం నానాజీ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను అధ్యక్ష. చాలా ముఖ్యమైన ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. అదేవిధంగా బొలిశెట్టి శ్రీనివాసులు గారిని కూడా నేను అభినందిస్తున్నాను అధ్యక్ష. మీకు అందరికీ తెలిసిందే అధ్యక్ష, ఇవాళ ప్రజలు అనారోగ్యం బారిన పడడానికి, ముఖ్యంగా క్యాన్సర్ కేసులు పెరగడానికి రెండు వేల ఇరవై రెండు ఒక్క సంవత్సరంలోనే కొత్త కేసులు డెబ్బై ఐదు వేల క్యాన్సర్ కేసులు వస్తే దాంట్లో నలభై రెండు వేల మంది చనిపోయారంటే ఎంత తీవ్రత ఉందో అర్థం చేసుకోవాలి అధ్యక్ష. దీనికి ప్రధాన కారణం ఒకటి జీవనశైలి అయితే, రెండోది ఆహారపు అలవాట్లు కూడా అధ్యక్ష. కల్తీ ఆహారం తినడం వల్ల క్యాన్సర్ కేసుల సంఖ్య కూడా రాష్ట్రంలో పెరుగుతుంది. ఇతరత్ర హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, లేదా కిడ్నీ కానీ, లేదా కాలేయం దెబ్బతింటున్న కేసులు కూడా చాలా వస్తున్నాయి అధ్యక్ష. దీని గురించి నేను ఏదో విమర్శ చేయడం కాదు కానీ అధ్యక్ష, వీటి మీద దృష్టి పెట్టాల్సిన గత ప్రభుత్వం పూర్తిగా దీన్ని వదిలేసింది అధ్యక్ష. వదిలేయడానికి కూడా నేను చెప్తాను అధ్యక్ష, ఏ రకంగా వదిలేసిందనే విషయాన్ని కూడా కాస్త సభ్యుల దృష్టికి తేవాలనుకుంటున్నాను. ఏ విభాగంలో కల్తీ లేకుండా ఏ విభాగాన్ని కూడా వదలలేదు గత ప్రభుత్వం. ఏ ప్రతి దాంట్లో కల్తీ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఒక తినుబండారాలు, ఆహారపు ఇవి వీటి మీద మాత్రమే కాకుండా, నూనె వీటి మీద కాకుండా ప్రతి విభాగంలో కూడా కల్తీ చేస్తూ వచ్చారు అధ్యక్ష. వీళ్ళు ప్రధానంగా అధ్యక్ష ఐదు సంవత్సరాల పాటు ఈ వీటి మీద దృష్టి పెట్టలేదనడానికి ప్రధానం నేను ఒక ఇది చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత హెడ్ క్వార్టర్స్లో, ఐపీఎం హెడ్ క్వార్టర్స్లో రెండు వందల డెబ్బై తొమ్మిది మంది స్టాఫ్ ఉండాల్సి వస్తే కేవలం ఆరు మంది మాత్రమే ఉన్నారు అధ్యక్ష. కేవలం ఆరు మంది మాత్రమే హెడ్ క్వార్టర్స్లో ఉన్నారు అధ్యక్ష. ఇది పరిస్థితి అధ్యక్ష. ఇంకా ఫుడ్ సేఫ్టీ గురించి తనిఖీలు ఎలా చేయాలి, ప్రజల కల్తీ లేకుండా ప్రజలకు ఆహారం ఎలా అందజేయాలి అనే దాని మీద ఆయన మహానుభావుడు ఆయన సమాధానం చెప్పాలి అధ్యక్ష. తర్వాత ఈ డిస్టిక్ పోస్టులు, ఫుడ్ సేఫ్టీ పోస్టులు నూట అరవై శాంక్షన్ పోస్ట్ అయితే నూట ఆరు మంది ఉన్నారు, యాభై నాలుగు ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. తర్వాత ల్యాబొరేటరీలో, ఎందుకంటే పరీక్షలు నిర్వహించాలంటే ల్యాబొరేటరీలు చాలా అవసరం అధ్యక్ష. అక్కడ నూట ముప్పై ఎనిమిది మంది ఉండాల్సి వస్తే నలభై మూడు మంది మాత్రమే ఉన్నారు, తొంభై ఐదు ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. అంటే ఒకటి తనిఖీలు నిర్వహించడం, శాంపిల్స్ తీసుకోవడం, ఎన్ఫోర్స్మెంట్ శాంపిల్ తీసుకోవడం, వాటిని ల్యాబ్లలో పరీక్షలు చేయడం అధ్యక్ష. ఒకటి సిబ్బంది లేదు, రెండోది తనిఖీలు ల్యాబ్లలో తనిఖీ పరీక్షలు నిర్వహించడానికి తనిఖీలు చేయడానికి సిబ్బంది లేరు, పరీక్షలు నిర్వహించడానికి కూడా సిబ్బంది లేని పరి ల్యాబ్లు ఉన్నాయి, ల్యాబ్ కూడా చెప్తాను. ఆ పరిస్థితులు ఆ రకంగా ఉన్నాయి అధ్యక్ష. మరీ దారుణం ఏంటంటే అధ్యక్ష, దీన్ని పటిష్టపరచడం కోసం గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇచ్చి, జీవో ఇచ్చి, నోటిఫికేషన్ పిలిచి నూట నలభై మూడు పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చింది అధ్యక్ష.
జీవో ఇస్తే తర్వాత ప్రభుత్వం మారింది. ఆ నూట నలభై మూడుకు నూట నలభై మూడు నియామకాలు చేయకుండా పూర్తిగా వదిలేశారు అధ్యక్ష. అంటే ఆరోగ్యం అంటే కేవలం ఏదో ఆసుపత్రి, ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ గురించి చెప్పడము, వీటి మీదే గత ముఖ్యమంత్రి దృష్టి పెట్టారు తప్పిస్తే ఆరోగ్య సంరక్షణలో ఆహారం అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుందనే విషయం కనీస అవగాహన లేకుండా పాలకులు గతంలో ఉన్నారు అధ్యక్ష. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒకటి తనిఖీలు నిర్వహించడమే కాకుండా ఈ Food Safety Standards Authority of India అండి, ఎఫ్ఎస్ఎస్ఐతో ఎంఓయూ చేసుకుని ఎనభై ఎనిమిది కోట్ల నిధులు మంజూరు చేయించడం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా స్టేట్ ల్యాబ్లని మూడు ల్యాబ్లు ఏదైతే విశాఖపట్నం, గుంటూరు, తిరుపతిలో మూడు ల్యాబుల్ని కూడా పటిష్టపరిచే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. నిర్మాణాలు పూర్తవుతున్నాయి. అదేవిధంగా కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. మూడు స్టేట్ ల్యాబులు ఒక్కోటి మూడు కలిపి అరవై లక్షలతో నిర్మిస్తున్నాం అధ్యక్ష. వైజాగ్లో ఈ మార్చికి ఈ నెల ఆఖరికి పూర్తవుతుంది అధ్యక్ష. తర్వాత గుంటూరు, తిరుపతిలో కూడా ఈ సెప్టెంబర్ ఈ సంవత్సరం సెప్టెంబర్ నాటికి పూర్తి చేసే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా రీజనల్ హెల్త్ ల్యాబ్లను కూడా తిరుమల, కర్నూలులో కూడా, ఎందుకంటే కర్నూలు తిరుమల విషయం మనకు తెలిసిందే కదా అధ్యక్ష, పూర్తిగా కల్తీ లడ్డులో కల్తీ కారణంగా టీటీడీ వారే టీటీడీ వారే
మీరు మధ్యలో ప- కం- మినిస్టర్ గారు అయిన తర్వాత మరి రేట్ చేయండి. మినిస్టర్ మధ్యలో అది is not correct కదా పెద్దవారు మీరు.
తిరుపతి తిరుమలలో లడ్డు కల్తీ విషయంలో నేపథ్యంలో అక్కడ ఒక ల్యాబ్ను కూడా టీటీడీ వారే స్పేస్ ఇస్తే దాంట్లో కూడా ల్యాబ్ను ఒకటి పెడుతున్నాం అధ్యక్ష. కర్నూలులో కూడా ఒక ల్యాబ్ను పెడుతున్నాం. దీంట్లో ప్రధానంగా మళ్ళీ ఫుడ్ సేఫ్టీ దీన్ని మరింత పటిష్టపరచడం కోసం సేఫ్టీ అండ్ వీల్స్ పేరుతో మొబైల్ తనిఖీలు నిర్వహించడానికి కూడా అమలు తీసుకొస్తున్నాం అధ్యక్ష, యూనిట్లు తీసుకొస్తున్నాం. ఇది ఇది ఒక ఎత్తు అయితే ఇప్పుడు వాటర్ క్వాలిటీ మానిటరింగ్ ల్యాబ్లు నాలుగు ఉన్నాయి అధ్యక్ష. డిస్ట్రిక్ట్ పబ్లిక్ హెల్త్ ల్యాబ్లు నాలుగు ఉన్నాయి. ఎందుకంటే సభ్యులు అడిగారు ల్యాబ్లు ఉన్నాయా అని చెప్పి ఉపసభాపతి గారు కూడా అడిగారు. Regional public state public health ల్యాబ్లు మూడు ఉన్నాయి. అదేవిధంగా ఈ వీటిన్న వీటిలో ఇది అయితే చెప్పాను నేను కొరత ఏముందనేది. అయితే అధ్యక్ష, వీటి గతంలో ప్రభుత్వం వేటిని వదలకుండా చివరికి అవినీతిలో పంచభూతాలను కూడా నింగి నేల నీరు నిప్పు గాలి ధూళిని కూడా వదలకుండా చివరికి ఆహారాన్ని గింజల్ని నూనెల్ని వదలకుండా చివరికి గౌరవ సభ్యులు ఎత్తారు మాంసం గురించి. మాంసంలో కూడా కల్తీ చేసి అవినీతికి పాల్పడదామని ప్రయత్నం చేశారు అధ్యక్ష. మనకు తెలుసు మటన్ షాపులు పెట్టే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేయబోయింది. దాంట్లో ఇప్పుడు నాకు ఇప్పుడు అర్థమవుతుంది, ఈ శాఖకు వచ్చిన తర్వాత ఎందుకు మాంసం షాపులు పెట్టబోతున్నారు, ఎందుకు ఇటువంటి అద్భుతమైన ఆలోచన గత ముఖ్యమంత్రికి వచ్చిందని నేను భావించాను. కానీ దాంట్లో కూడా అవినీతికి ఆస్కారం ఉందనే భావంతో మటన్ షాపులు తెరవబోయారనే విషయం ఇప్పుడు దీంట్లో ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న విషయం చూసిన తర్వాత నాకు అర్థమవుతుంది అధ్యక్ష. అయితే ఒక కొన్ని విషయాలు చెప్పారు. వీటి మీద నిరంతరం సమీక్ష నిర్వహిస్తున్నాం అధ్యక్ష. ముందు నియామకాలు నిర్వహించడానికి, ఎందుకంటే వీటిని ఆరోగ్య శాఖలో ఒక సౌలభ్యం ఉంది అధ్యక్ష. టెర్షరీ హెల్త్ కేర్లో డిఎంఈలో, తర్వాత సెకండరీ హెల్త్ కేర్లో, తర్వాత ప్రైమరీ హెల్త్ కేర్లో మనమే నియామకాలు చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఈ ఐపీఎంలలో కానీ డ్రగ్ డ్రగ్స్లో కానీ డ్రగ్ అథారిటీలో కానీ ఏపీపీఎస్సీ ద్వారా నియామకాలు చేయాలి. ఏపీపీఎస్సీ ద్వారా నియామకాలు చేయాలంటే చాలా సమయం పడుతుంది, టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ కాబట్టి దానికి మాకు మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డుకి అవకాశం కల్పించాల్సిందిగా మేము ఫైనాన్స్ మినిస్టర్ని కూడా ఇవ్వడం అడగడం జరిగింది అధ్యక్ష. వారి నుంచి అనుమతి లభిస్తే తొందరగా నియామకాలు చేపట్టి వీటిని పటిష్టపరచడానికి ప్రయత్నం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున సహకారం అందిస్తూ ఉంది. నేను చెప్పినట్టుగా F S A F S S A I Food Safety Standards Authority of ఇండియాతో కూడా ఎంఓయూ కూడా ఈ దిశగా చేయడం జరిగింది. అదేవిధంగా కెపాసిటీ బిల్డింగ్ కూడా చేస్తున్నాం అధ్యక్ష. తోపుడు బండ్ల దగ్గర నుంచి ఈ ఆ ఈ కల్తీ లేని, అంటే నూనెలు ఏ రకంగా వాడాలి అనే విషయము, వీటిని ప్రధానంగా ఈ అన్నవరమో లేదా సింహాచలమో లేదా శ్రీశైలమో ఇటువంటి చోట మొదలుపెట్టి ముందు, ఎందుకంటే ఎక్కువ మంది యాత్రికులు అక్కడికి వెళ్తుంటారు కాబట్టి వారి ఆరోగ్యం చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి అక్కడ కెపాసిటీ బిల్డింగ్ ద్వారా అవగాహన కల్పించే ప్రయత్నాలు చేస్తున్నాం. పెద్ద ఎత్తున ఐఈసీ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు.
పెద్దలు బుచ్చిజారి గారు.